నమస్కారం. గణేష నవరాత్రుల సందర్భంగా హేరంబ గణపతిని అర్చన చేయటం ద్వారా, హేరంబ గణపతికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా మనోధైర్యాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఏ పనిలోనైనా సరే విజయాలను అందిపుచ్చుకోవచ్చు. హేరంబ గణపతి రూపాన్ని మనం పరిశీలించినట్లయితే హేరంబ గణపతి రూపంలో గణపతికి మొత్తం ఐదు శిరస్సులు ఉంటాయి. ఈ ఐదు శిరస్సుల్లో నాలుగు శిరస్సులు నాలుగు దిక్కులను చూస్తూ ఉంటే ఐదో శిరస్సు ఆకాశం వైపు, ఊర్ధ్వముఖం వైపు చూస్తూ ఉంటుంది. హేరంబ గణపతికి ఉన్న ఐదు శిరస్సులు కూడా పంచభూతాల శక్తికి సంకేతం. హేరంబ గణపతి రూపంలో గణపతికి పది భుజాలుంటాయి. ఈ పది భుజాలు కూడా అన్ని దిక్కుల నుంచి వచ్చేటటువంటి శక్తిని బహిర్గతం చేస్తాయి. హేరంబ గణపతి రూపంలో గణపతి నృసింహతత్వాన్ని, గణపతి తత్వాన్ని రెండింటినీ కలిగి ఉంటాడు. అంటే నృసింహతత్వం అనేది శత్రుబాధలను తొలగింపజేస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేస్తుంది. విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు అవసరమైనటువంటి ధైర్యాన్ని ఆ నృసింహ రూపం అనేది గణపతి స్వరూపంలో మనకు అందిస్తుంది. ఇక మిగిలిన గణపతి స్వరూపము అన్ని రకాలైనటువంటి విఘ్నాలను తొలగింపజేస్తుంది. కాబట్టి హేరంబ గణపతి రూపం అనేది గణపతి స్వరూపాల్లో అత్యంత శక్తివంతమైన స్వరూపము. హేరంబ గణపతి రూపంలో గణపతి తెల్లటి రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు. అంటే మానసిక అశాంతిని తొలగింపజేసి మానసిక ప్రశాంతతను కలిగింపజేసే శక్తి కూడా హేరంబ గణపతికి ఉంటుంది. అలాగే అసలు హేరంబ అనే పదాన్ని తీసుకుంటే హే అంటే బలహీనత, హే అంటే అసహాయత అని అర్థం. రంబ అంటే రక్షణ కల్పించేవాడు. మనకున్నటువంటి అసహాయత, బలహీనత వీటన్నిటి నుంచి రక్షణ కల్పించేవాడు కాబట్టి ఆయన్ని హేరంబ గణపతి అనే పేరుతో పిలుస్తారు. ప్రధానంగా ఆధునిక కాలంలో తల్లిదండ్రులు పిల్లల మధ్య దూరం పెరిగిపోయినటువంటి తరుణంలో, పిల్లలు తల్లిదండ్రులని సరిగ్గా చూడక ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణాల్లో, అలాగే పిల్లలు ఎక్కడో దూరంగా ఉండి తల్లిదండ్రుల బాగోగులు పట్టించుకోనటువంటి తరుణంలో తల్లిదండ్రులు పిల్లల మధ్య అనుబంధం పెంపొందింపజేయటానికి, తల్లిదండ్రులను పిల్లలు బాగా చక్కగా చూసుకోవటానికి, వాళ్ళ మధ్య అనురాగం పెంపొందింపజేసుకోవటానికి కూడా హేరంబ గణపతి మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి హేరంబ గణపతి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గూం హేరంబాయ నమః, ఇది మంత్రం. గణేష నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల కష్టసాధ్యమైనటువంటి పరిస్థితులు, విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ పరిస్థితుల నుంచి బయటపడటానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోవచ్చు. దానితో పాటుగా తల్లిదండ్రులు పిల్లల మధ్య చక్కటి అనుబంధాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే గణేష నవరాత్రుల్లో గణపతి అనుగ్రహం ద్వారా శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవాలంటే గణపతిని ఎర్రమందార పూలతో పూజిస్తూ దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే శత్రుబాధలన్నీ తొలగింపజేసుకుని శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. ఎవరైనా సొంతింటి కలను సాకారం చేసుకోవాలంటే, గృహయోగాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవాలంటే ఈ గణేష నవరాత్రుల్లో ప్రతిరోజు గణపతిని జిల్లేడు పూలతో పూజిస్తూ వెలగపండు గణపతికి నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల భూలాభాన్ని, గృహలాభాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే విద్యార్థులు ఎవరైనా సరే విద్యారంగంలో విశేషంగా రాణించాలన్నా, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించాలన్నా గణేష నవరాత్రుల్లో ఎర్రగన్నేరు పూలతో గణపతిని పూజిస్తూ పసుపు కలిపిన నీళ్లతో గణపతికి అభిషేకం చేస్తూ ప్రతిరోజు గణపతిని స్మరించుకున్నట్లయితే గణపతి అనుగ్రహం వల్ల విద్యారంగంలో విజయాలు వస్తాయి, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించవచ్చు. ఇలా గణపతికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. అదేవిధంగా మంత్రశాస్త్ర పరంగా అన్ని రకాలైన విపత్తులు, ఆపదలు, భయాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి, కష్టసాధ్యమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో విజయాలను అందిపుచ్చుకోవటానికి హేరంబ గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం గూం హేరంబాయ నమః మంత్రజపం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.